నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu IPS. Doubt లేకుండా పరమాన్నం ఎప్పుడు చేసినా కమ్మగా రావాలంటే ఈ స్టైల్లో చేసి చూడండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కప్పు బియ్యం తీసుకుంటున్నాను. బాగా కడిగి ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటరు చిక్కటి పాలు తీసుకొని అందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ కూడా పోసుకొని చిన్న మంట మీద మరిగించుకోవాలి పాలు. ఈ విధంగా మనకి పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి వీడియోలో చూపిస్తున్న విధంగా ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ విధంగా వేసుకోవాలి. పొయ్యి చిన్న మంట మీద పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఈ విధంగా బియ్యం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బియ్యం ఉడికేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ లోపల మనం నెయ్యిలో జీడిపప్పు వేయించి పెట్టుకోండి. మనకి రైస్ కూడా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు దాకా బెల్లాన్ని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొనే బెల్లం వేసుకోవాలండి, లేదంటే ఇరిగిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత నా దగ్గర స్కిప్ అయిందండి వీడియో. ఇదిగోండి వేయించుకున్న జీడిపప్పు అలాగే దంచుకున్న యాలకులు వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత లాస్ట్లో ఆవు నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలి. శ్రావణ మాసం కదండి, ప్రసాదంగా ఈ పరమాన్నం ఇలా చేసి చూడండి. బెల్లం వేసేటప్పుడు మాత్రం స్టవ్ ఆఫ్ చేయకుండా ఉండడం మర్చిపోవద్దు. ఇలా చేస్తే పాలు విరగకుండా ఉంటాయి, అలాగే పరమాన్నం గట్టి పడకుండా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేస్తారు కదా. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.